నమస్తే నమస్తే నమో నమః. అమ్మవారికి బుగ్గకత్తిని ధరించి వస్తున్నారు పురోహితులు. వాహనం దగ్గర ఉన్న వాళ్ళందరూ చుట్టూ తిరగాలి దయచేసి.
జై ముత్యాలమ్మ తల్లి మాతాకు, జై ముత్యాలమ్మ తల్లి మాతాకు, జై ముత్యాలమ్మ తల్లి మాతాకు, జై శ్రీకళ పరమేశ్వరి మాతాకు.
బండికి మొత్తం చుట్టూ తిరగడానికి ఇవ్వాలి. జై. మా బండి దగ్గర ఉన్న వాళ్ళందరూ తిరగాలమ్మా.
మా బండి
దయచేసి బండి చుట్టూ తిరగడానికి వీలుగా ఉంచాలి.
బలిహారం
మడేలు మడేలు మడేలు. అమ్మవారికి బుగ్గకత్తి ధరించి బలిహరణ సమర్పణ చేస్తున్నారు. కాస్త బండి చుట్టూ తిరగడానికి వీలుగా ఉంచాలి.
బలిహరణ అన్నం మీద పడుతుంది, మళ్ళీ ఇబ్బంది పడతారు, దూరం జరగాలి.
కమిటీ వారు కొంచెం బండి దగ్గర చూసుకోండి. బండి చుట్టూ దారి ఇవ్వాలి. ముగ్గు దగ్గర కూడా దారి ఏర్పాటు చేయాలి. దూరంగా వేరంగా ఒకటే తాళం ఒకటే ఒకటే. మడేలు సాంబారు సాంబ్రాణి మళ్ళీ రావాలి. మడేలు మడేలు సాంబ్రాణి తీసురా. సాంబ్రాణి తెరా తొందరగా. చూసుకోండి చూసుకోండి జాగ్రత్త. ఇటు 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 కింద పెట్టి కింద పెట్టి కింద పెట్టి. భయంద్రాలు గట్టి మేళం.
పుష్టికామాహారాభిపుష్టం పుష్టిపతిర్దదాతు.
ఓం జాతవేదశేషన రామ సోమమరాతీహతో నిదహాతి వేదః సనపరిషదర్గాని విశ్వా నావేవ సింధం దురితాత్యగ్నిః
కామగ్నిపరిణాం తపసాధ్వరం గయం వైరోచనేం కర్మఫలేషు దుష్టాం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
దుర్గాం
అగ్నే త్వం నారాయణవ్యో అస్మాన్ స్వస్తి పురుషాణి విశ్వా
ఓశ్చ పృథ్వీ బహుళానవర్రీ భవాతోగాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదస
పునః పశుదుర్గాణి విశ్వాచామదేవో అతి గురుతాత్యగ్నిః.
శ్రీమహా శ్రీతలి పరమేశ్వర్యై నమః. ఓం శ్రీ ముత్యాల పరమేశ్వర్యై నమో నమః.
జై దుర్గా భద్ర మాతాకు, జై ముత్యాల పరమేశ్వరి మాతాకు.
Hello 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 మా ట్రాక్టర్ చుట్టూ ఉన్నటువంటి వారు జరగండి.
మా తప్పుకోవాలి ట్రాక్టర్ చుట్టూ.
అమ్మవారికి ఇప్పటి వరకు ఖడ్గవీరంగా విన్యాసమును పూర్తి చేసుకొని అమ్మవారికి బలిహరణ సమర్పించబోయే ముందు ప్రతిష్టాధ్వర్యులు బ్రహ్మశ్రీ బ్రహ్మోజై లింగోజీ కృష్ణమాచార్యులు గారు బుగ్గ కత్తి తమ యొక్క బుగ్గకు కత్తిని గుచ్చుకొని చెక్క చెప్పుకు ఒక్కొక్క చెప్పుకు మూడు వందల అరవై ఐదు మేకులు ఉండేటువంటి చెప్పును పావుకోళ్ళు అంటారు వీటిని. ఇవి ధరించి అమ్మవారికి బలిహరణగా గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు సమర్పించి ఈ గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండడానికి ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని అమ్మవారి యొక్క అనుగ్రహం చేత నిర్వహిస్తున్నారు. జై ముత్యాల పరమేశ్వరి అమ్మవారికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై ముత్యాల పరమేశ్వరి మాతాకు జై, శీతలా పరమేశ్వరి మాతాకు జై, దుర్గా జై, కాళీ జై, దుర్గా జై, కాళీ జై, కాళీ.